కర్నూల్లో వ్యవసాయ మార్కెట్ నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం శనివారం రోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. నూతనంగా ఎన్నుకోబడిన market yard chairman Azmat B, vice chairman Seshagiri Chetty రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కి గజమాలతో సత్కరించారు. అనంతరం మార్కెట్ యార్డ్ కార్యదర్శి జయలక్ష్మి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం రాష్ట్ర మంత్రి టీజీ భరత్ మాట్లాడారు.
స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈనాటి కార్యక్రమంలో. సైడ్ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా గౌరవ మంత్రి వర్యులు ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, మరి వేద పండితుల ఆశీర్వచనాలు, వేద పండితుల
చైర్మన్ మీనాక్షి నాయుడు,
మరి గౌరవనీయ పెద్దల ఆశీర్వాదం తర్వాత సెక్రటరీ మేడం గారు
దిగమ్మా, ఏ బాబు దిగో, దిగండి.
సైడ్ సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వండి బాబు, చిన్నపిల్లలు మీరు దిగండి సార్ మీరు. మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం.
والنجم والشجر رفعها ووضع الميزان والوزن.
بالميزان والأرض وضعها للأنام.
గారి ప్రమాణ స్వీకారం గావించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో welcome పలుకుదాం.
కమిటీ చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు.
చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ
నేను కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు.
వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనలు మరియు ప్రమాణ స్వీకారం నేను చెప్తాను, దాని వెనక మీరు.
గట్టిగా చెప్పండి మేడం అందరూ డైరెక్టర్.
పసుపుల పవన్ కుమార్ అను నేను
కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ
కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా.
డైరెక్టర్గా ఆంధ్ర.